హాయ్, హలో, నమస్తే అండి. అస్సలం వాలేకుమ్. Parveen channel two one six అండి. ఇవాళ కాకరకాయ ఎప్పుడు చేస్తున్నానండి. కాకరకాయ ఎప్పుడుకి ఇలా ఒలిసి అండి ముక్కలు కట్ చేసుకుంటామండి. అప్పుడు మళ్ళీ తర్వాత మీకు చూపిస్తానండి. కాకరకాయ ఎప్పుడుకండి ముక్కలు ఇలా కోసుకోవాలండి. గింజలన్నీ తీసేస్తాను నేను. ఇలా కోసుకోవాలండి. మసాలా పెడతప్పుడు చూపిస్తానండి. హలో అండి, కాకరకాయ కోసుకుందామండి ముక్కలు. అందులో ఇప్పుడు పెరుగు, పసుపు వేసి ఉడకబెడుతున్నానండి. కాకరకాయ ముక్కలు దగ్గర పడినాయండి. నూనె వేస్తున్నానండి ఇప్పుడు. నూనె వేసాక బాగా ఎర్రగా అయ్యాక ఎర్రగా అయిపోయినాయి కదండి. ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. మసాలాలో ఏమేమి వేసానో చెప్తానండి. నువ్వులు, ధనియా పొడి, జీరా పొడి, వేరుశనగ గుళ్ళు, ఉప్పు, కారం, పసుపు అన్ని మసాలాలు కలిపి మిక్సీ పట్టానండి. ఎలా ఉందో రుచి చూడండి మీరు కూడా, నేను చూస్తాను. ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. బెల్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.